ఎన్నికల బరిలో ఇద్దరు ఉద్దండులను ఓడించిన నాయకుడికి BJP నాయకత్వం కీలక బాధ్యతలు ఇవ్వబోతోందా? ఆ జెయింట్ కిల్లర్ సేవల్ని మరింతగా వాడుకోవాలనుకుంటోందా? ఇప్పటికే రెండు కీలక బాధ్యతలు ఇచ్చిన కాషాయ పార్టీ ఇప్పుడు ఆ లీడర్కి ఏ గిఫ్ట్ ఇవ్వబోతోంది? ఎమ్మెల్యేకు కీలక పదవిపై కమలం పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
ఆయనది సంచలన విజయం, పార్టీలో కీలక ప్రాధాన్యం. జైంట్ కిల్లర్కి మరో గిఫ్ట్. సుడి సునామీలా ముంచెత్తితే ఎవరూ ఆపలేరు. గెలిచింది తొలిసారి అయినా ఆ నాయకుడి అదృష్టం అలాగే ఉంది. ఇద్దరు ఉద్దండుల్ని ఓడించిన జైంట్ కిల్లర్ ఆ పార్టీకి ఇప్పుడు బ్రహ్మాస్త్రంగా కనిపిస్తున్నారు. అలాగే ఆయన సేవల్ని బ్రహ్మాండంగా వాడేసుకోవాలనుకుంటున్నారు. కామారెడ్డిలో కేసీఆర్ రేవంత్ల్ని ఓడించి అసెంబ్లీలో అడుగుపెట్టారు కాటిపల్లి వెంకటరమణారెడ్డి. బీజేపీ ఎమ్మెల్యేకి త్వరలోనే గోల్డెన్ ఛాన్స్ దక్కనుందట. ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించాలని ఆలోచన చేస్తోందట జాతీయ నాయకత్వం. అసెంబ్లీలోకి తొలిసారి అడుగుపెట్టినా అందరి దృష్టిని ఆకర్షించింది కాటిపల్లి విజయం. మరీ ముఖ్యంగా కాషాయం పార్టీ పెద్దల మనసుల్ని దోచేసింది ఆయన గెలుపు. దీంతో కాటిపల్లి సేవల్ని విస్తృతంగా వాడుకోవాలని రాష్ట్ర నేతలకు సూచించిందట జాతీయ నాయకత్వం. పార్లమెంట్ ఎన్నికల కోసం వెంకటరమణారెడ్డిని జహీరాబాద్ ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించారు. అయోధ్య శ్రీరామతీర్థ ట్రస్ట్ రాష్ట్ర కన్వీనర్గా కూడా ఆయనకు గుర్తింపునిచ్చారు. కామారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న వెంకటరమణారెడ్డి ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ సీటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలు చుట్టి రావడంతో పాటు అయోధ్య తీర్థ ట్రస్ట్ కన్వీనర్ హోదాలో రాష్ట్రమంతా పర్యటిస్తున్నారు. ఇదే సమయంలో కామారెడ్డి ఎమ్మెల్యే కోసం మరో గిఫ్ట్ను రెడీ చేసి పెట్టారట బీజేపీ అగ్రనేతలు. త్వరలో ఆయన్ను బీజేపీ శాసనసభాపక్ష నాయకుడిగా నియమించాలనే ఆలోచనలో ఉందట జాతీయ నాయకత్వం. ఇటీవల శాసనసభాపక్ష నేత ఎంపికపై జాతీయ నాయకులు చర్చించినప్పుడు వెంకటరమణారెడ్డి పేరు ప్రధానంగా ప్రస్తావనకు వచ్చిందంటున్నారు. గతంలో ఉమ్మడి జిల్లాలో జెడ్పీ చైర్మన్గా పనిచేసిన అనుభవం, ఐదేళ్లుగా ప్రజా సమస్యలపై చేసిన పోరాటం వెంకటరమణారెడ్డికి అసెంబ్లీలో ఉపయోగపడతాయనుకుంటోంది బీజేపీ నాయకత్వం. అసెంబ్లీ ఫ్లోర్ లీడర్గా నియమించి ఆయనకు గిఫ్ట్ ఇవ్వబోతున్నారన్న చర్చ జరుగుతోంది పార్టీలు. రాష్ట్రంలో బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు విజయం సాధిస్తే అందులో ఇద్దరు మినహా మిగిలిన వారంతా ఫస్ట్ టైం గెలిచిన వారి. శాసనసభా పక్ష నేత రేసులో రాజాసింగ్, మహేశ్వర్ రెడ్డితో పాటు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ముందు వరుసలో ఉన్నారంటున్నారు. మిగిలిన ఇద్దరికీ అనుభవం ఉన్న జైంట్ కిల్లర్గా నిలిచిన కాటిపల్లినే అసెంబ్లీ ఫ్లోర్ లీడర్గా నియమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కమలం పార్టీలో చర్చ జరుగుతోంది. వెంకటరమణారెడ్డికి కొంతమంది రాష్ట్ర నేతలు కూడా మద్దతు పలుకుతుంటే జిల్లా నేతలు మాత్రం ససేమిరా అంటున్నారట. జాతీయ నాయకత్వం చివరికి తొలిసారి గెలిచిన రమణారెడ్డికి ఫ్లోర్ లీడర్ ఛాన్స్ ఇస్తుందా, అన్ని లెక్కల్ని చూసుకుని సీనియర్కి అవకాశం కల్పిస్తుందన్నది కమలం పార్టీలో ఉత్కంఠగా మారింది.